ఫ్రెండ్స్, కొంచెం వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయటం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్.
ధనస్సు రాశి వారి గుణగణాలు. ఫ్రెండ్స్, వీడియోకి ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. లైక్ ఇవ్వటం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అవుతుంది ఫ్రెండ్స్. రాసులలో ధనుసు రాశి 9వది. ధనుసు రాశి వారికి ఆత్మగౌరవం, స్వయ ప్రతిపత్తి అధికముగా విషయములను ఇతరులకు అవసరమైన మేరకే తెలియజేస్తారు. స్వయ విషయాలలో ఇతరుల జోక్యము అంగీకరించరు. ఆధునిక విద్య పట్ల ఆసక్తి, ఉన్నత వ్యాపారాల్లో రాణిస్తారు. మేధస్సుతో ఉన్నత స్థానాలు సాధిస్తారు. సంఘములో మంచి పేరు ప్రతిష్టలు కలిగి ఉంటారు. దైవభక్తి, మంత్రోపాసన మొదలైన విషయాలు అందు ఆసక్తి ఉంటుంది. అంతరాత్మ సాక్షిగా విరోధము ఏమీ చేయరు. పెద్దల పట్ల భక్తి శ్రద్ధలు కలిగి ఉంటారు. న్యాయము, ధర్మము, సహధర్మము ఇవన్నిటి పరిగణనకు తీసుకుంటారు. అవకాశం ఉండి సహాయం చెయ్యలేదన్న నింద భరించవలసి వస్తుంది. ఉన్నత స్థితిలో ఉండి కూడా అయిన వాళ్లకు ఏమీ చేయలేక పోయామన్న భావన కలుగుతుంది. సమాజానికి భయపడి అడ్డగోలుగా సహాయం చేయలేరు. ఆత్మీయుల ప్రతిభ పాటవాలను సాధించాలని కోరిక ఉన్న వాళ్ళు ఆశించిన స్థాయిలో పరిజ్ఞానం సాధించలేరు. వారిని ఏ విధముగా అందలము ఎక్కించాలో తెలియక ఇబ్బంది పడతారు. స్వంత వర్గము వారితోనే బంధ వైరము ఏర్పడుతుంది. వారు మిమ్మల్ని ఆర్థికముగా అధిగమించి కయ్యానికి కాలు దువ్వుతారు. ధన సంపాదన కంటే మించిన చాలా ఉన్నాయి అన్న వీరి భావన చేతకానితనముగా భావించబడుతుంది. ఏ రంగములో అయినా ఎవరికైనా మీరు ఆదర్శంగా ఉండాలని మీరు భావిస్తారు. మీతో లౌక్యముగా వ్యవహరించని పనులు సాధించుకున్నవారు తరువాత వీరిని విమర్శిస్తారు. ఇది వీరి సహించలేని విషయముగా మారుతుంది. దాన ధర్మాలు బాగా చేస్తారు. గొప్ప సహాయాలు అందుకుంటారు. ధనము కొరకు తాపత్రయపడక వృత్తి గౌరవం, పేరు ప్రతిష్టలకు అధిక ప్రాధాన్యత ఇస్తారు. ధనము కొరకు ప్రాధేయపడరు. ధనమే వీరి చుట్టూ తిరగాలని అనుకుంటారు. ఆడామొగ అన్న తేడా లేక సంతానాన్ని సమంగా చూస్తారు. జ్యేష్ఠ సంతాన విషయంలో జాగ్రత్త అవసరం. ఇతరులకు మంచి సలహాలను నిజాయితీగా చెప్తారు. ఆ సలహాలను పాటించాలని ఒత్తిడి చేయక వారిని విచక్షణకు వదిలివేస్తారు. స్వంత వారిని రక్షించే ప్రయత్నం చెయ్యరు. ఏ విషయంలో అతిగా కలుగ చేసుకోరు. వీరి మతాధికారమించిన వారి జీవితం కాలము శత్రువులుగా భావిస్తారు. ఆత్మీయ వర్గం నుండి కుటుంబ సభ్యుల వలన కుటుంబ పరువు ప్రతిష్టలు దెబ్బతింటాయి. స్వంత వాళ్ళు స్థాయిని మరిచి కలహించుకొని నోరు పారేసుకోవడం ఇబ్బంది కలిగిస్తాయి. వీరి సిద్ధాంతాల కారణంగా సొంతవారు కొంతకాలము దూరం అవుతారు. నైతిక బాధ్యతలను చక్కగా నెరవేరుస్తారు. సహోదర సహోదరి వర్గానికి చేసే సహాయము విపరీతాలకు దారి తీస్తుంది. ఎవరు ఏమనుకున్నా ధనుసు రాశి వారు మకర వారి సిద్ధాంతాల కొరకు జీవిస్తారు. అధికారిక పదవులకు ఎంపిక అవుతారు. సమాజంలో ఎందరికో జీవనోపాధి కలిగిస్తారు. వీరి మేధస్సు, పుస్తకాలు, ఉపన్యాసాలు, సేవ ఎందరికో ఆదర్శం అవుతాయి. అందరికీ మంచి చేస్తారు. దాదాపు అందరికీ మంచి అవుతారు. వారసుడిని వీరు అనుకున్న విధంగా తీర్చిదిద్దడంలో విఫలం అవుతారు. కుజ, రవి, రాహు, గురు దశలు యోగిస్తాయి. శుక్రదశ కాలములో కలత్రత్వంతో విభేదాలు రాగలవు. విష్ణు సహస్రనామ పారాయణం మేలు చేస్తుంది.